నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. నేను గత పది సంవత్సరాలుగా కొప్పిరెడ్డి హోమియో సంస్థ ద్వారా RAJAHMUNDRY లో హోమియో ప్రాక్టీస్ చేస్తున్నాను. హోమియో ఫర్ Health ద్వారా మేము చాలా సమయాన్ని వెచ్చించి చాలా కష్టపడి కొన్ని వందలాది స్పాన్సర్స్ని వెతుక్కుని కొంతమంది వాళ్ళంతట వాళ్ళు వచ్చి ఈ మందుని ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీ అనే మందుని వాళ్ళు మా దగ్గర నుంచి కొనుక్కుని మీ వద్దకు వచ్చేలా చేస్తున్నారు. దాన్ని దయచేసి తప్పకుండా వాడండి. ఎందుకంటే అది వాడి మీ ఫ్యామిలీని కరోనా నుంచి సంరక్షించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అది మందు. ఎందుకంటే మేము దాన్ని ఎంత ఖచ్చితంగా నమ్మాము కాబట్టి మేము మా విలువైన సమయాన్ని అంతా మేము కేటాయించి చాలా కష్టపడి మీ వద్దకు దాన్ని తీసుకురావడానికి మేము శతవిధాలా కృషి చేస్తున్నాం. సో దయచేసి ఖచ్చితంగా మీరు ఆ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని కరెక్ట్గా వాడి మళ్ళీ దాన్ని దాన్ని బూస్టర్ డోస్గా కూడా దాన్ని కరెక్ట్గా వాడుతూ దాని నుంచి మీరు మీ కరోనా ఈ కరోనా వ్యాధి నుంచి సంరక్షించుకోవాలని నేను చాలా గట్టిగా కోరుతున్నాను. నేను ఈ మందుని నా నా క్లినిక్లో చాలా కొన్ని వేల మందికి మేము దాదాపు మూడు నాలుగు నెలల నుంచి మేము ఇవ్వటం జరుగుతుంది. ఆ మందు యొక్క సత్ఫలితాల్ని మే నేను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా చెప్తున్నాను. నమ్మకంగా ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని మీ వద్దకు ఏదైతే మందు వస్తుందో ఆ మందుని తప్పకుండా వాడండి, దాని నుంచి సత్ఫలితాన్ని పొందండి. అది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది అనే నమ్మకం మాత్రం పెంచుకోండి. ఎందుకంటే నమ్మకం చేసే అంటే నమ్మకం ఇచ్చే ధైర్యం మీకు ఇంకే మందు ఇవ్వదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలానే కరోనా వచ్చినా కూడా భయపడకుండా చాలా శ్రద్ధగా మీరు మీ మైండ్ని ప్రిపేర్ చేసుకుంటూ yes I have to fight against corona అనే ఒక మైండ్ సెట్తో మీరు ప్రిపేర్ అయ్యి ఉంటే డెఫినెట్లీ అది మిమ్మల్ని ఎలాంటి విపరీతమైన పరిస్థితులకి తీసుకెళ్ళదు, రైట్? సో ఖచ్చితంగా నమ్మకంగా మాత్రం ఈ మన్ ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని ప్రివెంటివ్ డోస్ కింద కూడా చాలా జాగ్రత్తగా వాడండి. ఆర్సెనిక్ ఆల్బమ్ థర్టీని ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన విధానం ఉదయం ఐదు మాత్రలు, రాత్రి ఐదు మాత్రలు రెండు రోజులు వేసుకోవాలని సూచించారు. అయితే దానికి బూస్టర్ డోస్ తోడైతే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. ఆ బూస్టర్ డోస్ ఎలా అంటే, ఉదాహరణకి రేపటి నుంచి మొదలెట్టారు మందుని, రేపు ఉదయం ఐదు మాత్రలు, సాయంత్రం ఐదు మాత్రలు, ఎల్లుండ ఉదయం ఐదు మాత్రలు, సాయంత్రం ఐదు మాత్రలు వేస్తారు. దాన్ని ప్రైమరీ డోస్ అంటాం. ఈ ప్రైమరీ డోస్ అయిపోయిన పది రోజులకి ఒక సింగిల్ డోస్ అంటే ఐదు మాత్రలు మాత్రమే వేసుకోండి. ఆ రెండోసారి వేసుకునేది బూస్టర్ డోస్ అంటాం. అలా ప్రతి పది రోజులకి ఒకసారి ఐదు మాత్రలు మాత్రం వేసుకోండి. సో అలా ఎన్నిసార్లు వేసుకుంటారు? ఐదు సార్లు వేసుకుంటారు. సో దాదాపు యాభై రోజులు మీ యొక్క ఈ యొక్క ఆర్సెనిక్ ఆల్బమ్ మందుని యొక్క ప్రైమరీ డోసు, బూస్టర్ డోసు వేసుకోవటం వల్ల ఫిఫ్టీ టు సిక్స్టీ డేస్ మీరు ఈ కరోనా నుంచి రెసిస్టెంట్ అయిపోతారు. ధన్యవాదాలు.